హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో మేము అధికంగా తినే ఎదురు కొమ్ముల కూర అనేది మేము ఏ విధంగా సేకరిస్తామో, ఎక్కడికి వెళ్తామో, ఏ విధంగా తిరుగుతామో అనేది పూర్తిగా క్లుప్తంగా మీకు వివరించి చెప్తాను. ప్రతి ఒక్కరూ చూసేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే. ఆహా, ఏమి వాతావరణం హాయిగా ఉంది. ఈరోజు వర్షం అయితే పడేలా లేదు, మబ్బులతో సరిపెట్టుకుంటుంది. ఇక్కడ కొందరు ఎదుర్లు కొట్టి కొడుతున్నారు, దాన్ని మీరు చూడొచ్చు. ఈ చల్లటి వాతావరణంలో చల్లటి పిల్లగాలులు అలాగ చర్మానికి తాకి వెళ్తుంటే ఓహో, చాలా హ్యాపీగా ఉంది. కిందకి వెళ్తామా? రోడ్డు అంతా వంక టింకర్లుగా ఉంది, ఊటీని తలపించేలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎదుర్లు కొట్టేసి కట్టేసి ఉంటున్నారు. ఎదురు కొమ్ములు దొరికే చోటు దగ్గరలో ఉంది, మీరు చూస్తూనే ఉండండి. అలాగా అమ్మయ్య, వచ్చేసాం మన స్పాట్కి. ఈరోజు ఎదురు కొమ్ములు తీయడానికి వాతావరణం అదిరిపోయింది. రండి అదరగొట్టేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఎదురు కొమ్ములు కూర తీయడానికి ఈ దారిని వెళ్ళాలి, ఇలాగ వెళ్ళాలి. భలేగా ఉంటుంది. ఇది ఒక అడ్వెంచర్ లాగా ఉంటుంది. వాటిని నరకడానికి కత్తిని పట్టుకున్నాను. ఈ మధ్యన వర్షాలు బాగా వస్తున్నాయి కనుక కప్పుకోవడానికి గొడుగులు పట్టుకున్నాను. ఒకసారి చూసియండి మీరు కూడాను, భలేగా ఉంటుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, వీటిని దూలగుండెలు అంటారు. వీటికి కానీ మనం టచ్ అయితే కానీ ఫుల్గా స్కిన్ మొత్తం దూలైపోద్ది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కలు ఒకసారి. ఇలాగే వెళ్ళి మళ్ళీ ఇలాగే రావాలి కనుక మనము వీటిని క్లియర్ చేసుకుందాం.
ఇక్కడ చాలా జాగ్రత్తగా దిగాలి, లేకపోతే మనం ఆ డొంకల్లో ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, వీటిని సీకం చెట్లు అంటారు. ఇవి చాలా ప్రమాదకరమైనవి. జస్ట్ అలాగే వెళ్తే పక్క నుంచి వెళ్తే మన స్కిన్ లాగేస్తాయి. ఒకసారి ముళ్ళు చూడండి ఎలాగున్నాయి చూడండి. ఈ ఫ్లవర్స్ చూడడానికి అందంగా ఉంటాయి చూడండి. ఆ ముళ్ళు మాత్రం చాలా భయంకరంగా ఉంటాయి. అడవిలోనికి వెళ్ళే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి ప్రమాదకరమైన పురుగులు చాలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎదురులు ఎలాగ ఉంటాయి. మనకు కావలసిన కూర కొమ్ములు లేవు. మీరు చూడొచ్చు, ఇక్కడ కనిపించినదంతా దట్టమైన అరణ్య ప్రాంతం. చాలా భయంగా ఉంది. ఇది ఇంకా కంప్లీట్గా పెరగలేదు. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న కొమ్ములు ఎలా ఉంటాయి. ఇందులో చిన్న చిన్న కొమ్ములు ఉన్నాయి ఫ్రెండ్స్. దానమ్మ పక్షులు అరుస్తున్నాయి లేకపోతే ఏ జంతువులు అరుస్తున్నాయి తెలియడం లేదు. కూరకు కావలసిన ఎదురు కొమ్ములను మనం అడవిలో ఇలా వెతుకుతూనే ఉండాలి.
బా, ఎదురు కొమ్ములు ఎక్కడ ఉన్నాయిరా? ఎక్కడ కనిపించవు. ఇక్కడ ఎదురు కొమ్ములు ఉన్నట్టుగా ఉన్నాయి. ఒకసారి దీంట్లో వెతికే ప్రయత్నం చేద్దాం మనం. ఇందులో ఉన్నాయి లేదనేది చూద్దాం ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఎదురు చెట్లు ఇలాగ ఉంటాయి. పొడవటి చెట్లు ఆల్రెడీ ఎవరో నరికిస్తున్నారు కర్రల కోసం. చూడండి ఫ్రెండ్స్, ఎదురు కొమ్ములు ఎలాగ ఉంటాయి చూడండి ఒకసారి. దోమలు కరిచేస్తున్నాయి. ఎదురు కొమ్ము ఎదురు కర్రల మధ్యలో ఎలా చిక్కిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇంకా లేత కొమ్ములు తీయాలి, ఇవి కొంచెం ముదిరినట్టుగా ఉన్నాయి. దోమలు అయితే బీభత్సంగా ఉన్నాయి ఫ్రెండ్స్, కరిచేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎదురు కొమ్ములు అయితే దొరికాయి. ఓకేనా?
ముట్టుకుంటే ఉంటాయి, చాలా రుచిగా ఉంటాయి.
ఎదురు కొమ్ములు చిన్న చిన్న కేశాలను కలిగి ఉంటాయి. ముట్టుకుంటే చాలా దురదగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎదురు కొమ్ములు అనేవి ఎలాగుంటాయో పూర్తిగా చూపిస్తాను. ఇవి చూడండి ఫ్రెండ్స్, ఇది ముదిరిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చిన్నవైతే లేతవైతే తినడానికి పనికి వస్తాయి. ఇది ప్రస్తుతానికి ముదిరిపోయింది, పనికిరాదు. ఇది ఇలాగ ఉంటుంది చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూరకు పనికి వస్తుంది. చూడండి చూడండి ఇక్కడ ఒక మూడు ఉన్నాయి. ఆ మూడు ఉన్నాయి. ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి. ఈ మూడు మనకి పనికి వచ్చే ఎదురు కొమ్ములు. వీటిని ఇప్పుడు ఎలా తీయాలనేది చూపిస్తాను వన్ బై వన్. ఇది మళ్ళీ ఇది మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ చిన్న పిల్లికి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కొత్తది, ఇది పెద్దది అవ్వాలి. దోమలు కరిచేస్తున్నాయి చూడండి. ఇది మళ్ళీ దగ్గర అలాగే పట్టుకో, ఇంకా దగ్గర అది అలా పడితే ఆబ్జెక్ట్ నీట్గా కనిపిద్ది అనమాట.
దోమలు కరిచేస్తున్నాయి. కెమెరా ఆన్ మీద ఈడేస్తున్నావు.
జనాలు మళ్ళీ ఎవరికో తీసుకెళ్తారు.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. కొత్తవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.